ఎస్ are no అండి? ఆయన సమయాన్ని ఇస్తే ఆ విలువైన సమయానికి మనం ప్రోత్సహించినాం. ఎస్ are no అండి? మరి ఇండస్ట్రీ బెస్ట్ ఇండస్ట్రీ కాదా? ఫ్యూచర్ ఏంటి ఇండస్ట్రీ అండి. భవిష్యత్తులో ఇండస్ట్రీ గొప్పది. సినిమా ఇండస్ట్రీ ఇట్లా అవుతుందని మనం అనుకున్నావా? సినిమా ఇండస్ట్రీ ఇట్లా అవుతుందని అనుకున్నావా? ఈరోజు వెయ్యి కోట్లు ఏ సినిమా తీసినా హీరోకి రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు. ఒకప్పుడు సినిమా అంటే నాటకాలు వేసేటోళ్ళని చూసేటోళ్ళం, చిల్లరగా చూసేటోళ్ళం. ఈరోజు వాళ్ళు సెలబ్రిటీస్. క్రికెట్ అంటే మా నాన్న కాలు కొడతా అనేది, కానీ ఈరోజు పిల్లల్ని క్రికెట్ గ్రౌండ్లో తీసుకుపోయి తల్లిదండ్రులు ఇట్లా నిలబడతారు. మొన్న యశ్వంత్ రెడ్డి వాళ్ళ నాన్నట గవర్నమెంట్ జాబ్నే వదిలేసి తన కొడుకు కోసం ఆ గ్రౌండ్లో నిలబడ్డాడట. అంటే చూడండి, అన్నీ మారిపోతుంది. ఎస్ are no అండి? ఒకప్పుడు కాదు అన్నది ఇప్పుడు ఎస్, ఒకప్పుడు కాదు అన్నది ఇప్పుడు ఎస్. ఈ ఇండస్ట్రీని కూడా కాదు అన్నారు, ఇది భవిష్యత్తులో ఇది ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మీరు కావాలి రాసి పెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, బిజినెస్ మోడల్ అర్థం చేసుకోవాలంటే సింపుల్ అండి, సింపుల్ సింపుల్ మెథడ్ అండి. బిజినెస్లో ఏంటంటే మీరు ట్రెడిషనల్గా వస్తువులు కొనుక్కుంటున్నారు కదా, కిరాణం షాప్కి వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళి కొంటున్నారు కదా, ఎస్ are no అండి? సో ఆ వ్యాపారంలో మనకి ఎంఆర్పీకి ఇస్తారా, డీపీకి ఇస్తారా, డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కి ఇస్తారా సార్? ఎంఆర్పీకే ఇస్తారు, ఇంకో రెండు రూపాయలు ఎక్కువ కలుపుతారు అవసరమైతే. ఎస్ are no అండి? సో ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్ లాగా మనకి ఇక్కడ హోల్సేలర్ నుంచి, ఆ, మన మ్యానుఫ్యాక్చర్ నుంచి హోల్సేల్కి, అడ్వర్టైజింగ్కి, తర్వాత ఎండ్ కస్టమర్ రీటైల్కి, ఎండ్ కస్టమర్కి రాదు ఇది. ఓకేనా? మరి ఈ బిజినెస్లో మనకి ఆ బిజినెస్లో ఏంది, పెట్టుబడి ఉండాలి, షాప్ ఉండాలి, టైం కేటాయించాలి, ఎంప్లాయీస్ ఉండాలి, ఎస్ are no అండి? ఇన్కమ్ ఉండాలి, షాప్, షాప్ మెయింటెనెన్స్ ఉండాలి ట్రెడిషనల్లో. అర్థమవుతుందా అండి? ఇవన్నీ ఉండాలి, సేల్స్ సర్వీస్ ఉండాలి, రిస్క్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఒక కిరాణం పెట్టాలంటే ఐదు పది లక్షలు అవుతుంది, మీరు ఇరవై పది, పది గంటలు కూర్చోవాలి అందులో. ఎస్ are no అండి? ఇన్వెస్ట్ చేయాలి, టైం ఇన్వెస్ట్ చేయాలి. ఎస్ are no అండి? రిస్క్ ఉంటుంది మీకు, ఇవన్నీ ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్, చాలా చాలా టెన్షన్స్ ఉంటాయి, ప్రెషర్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. మరి ఇక్కడ ఏముందండి సార్? ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదవండి సార్. ఇక్కడ ఏముంది సార్? ఇక్కడ ఏముంది? ఇక్కడేముంది? ఇక్కడ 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 అసలు ఏం లేదు. చెప్పాలంటే అన్ని పాయింట్లు చదివారు కదా, జీరో రిస్క్. నాకేమైనా రిస్క్ ఉందా అండి? రిస్క్ ఉందా అండి? నేను ఎట్లా స్టార్ట్ అయ్యానంటే ఏం లేకుండానే స్టార్ట్ అయినా. ఇప్పుడు ఏది వచ్చినా ప్లస్సే కదా నాకు. ఏం లేకుండానే పద రెండు వేల పదమూడులో ఏం లేకుండా హైదరాబాద్కి మా మిస్సెస్ మీ ఇద్దరం కలిసి రెండు బ్యాగులు పట్టుకొని పోయినాం. కారు కూడా లేదు. బ్యాగ్ పట్టుకొని హైదరాబాద్కి వెళ్ళిన మేము ఈరోజు ఎట్లున్నాం అనేది మీకు అర్థమైంది. అంటే అవకాశం ఇండస్ట్రీ ఇచ్చింది, పట్టుకున్నాం ఇండస్ట్రీని పట్టుకున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. ఎస్ are no అండి? ఎందుకంటే నాకు షాప్ లేదు, ఇన్వెస్ట్మెంట్ పెట్టలే, టైం ఫ్రీడమ్ ఉంది. ఎస్ are no అండి? మా పిల్లల్ని నేనే స్కూల్లో దించేసి వస్తా, నేనే పికప్ చేసుకుంటా, వాళ్ళ స్విమ్మింగ్ క్లాసెస్ నేనే తీసుకెళ్తా, వాళ్ళ వాళ్ళ స్విమ్మింగ్ క్లాస్ షటిల్కి నేనే తీసుకెళ్తా, వాళ్ళ స్కేటింగ్ నేనే తీసుకెళ్తా. రైట్? నాకు టైం ఫ్రీడమ్ ఉందా లేదా? ఉందా లేదా అండి? ఎందుకంటే మా మిస్సెస్ కోర్టుకి వెళ్తే నేను ఇంటి వెళ్ళాలి కదా, రెస్పాన్సిబిలిటీ. అట్లా అని చెప్పి ఖాళీ ఉంటానా? అలా అటు దించేసి ఫోన్లో కొడుతూనే ఉంటా, వాట్సాప్లో జమ్మ జమ్మ మోగుతూనే ఉంటాయి. పడుకున్నాడు కూడా నీకు పట్టిస్తా.
ఎస్ are no అండి? పడుకున్న వాళ్ళు కూడా నేను గుర్తు, నా ఫోన్ ఫోన్ చూస్తే విజయసాయి రెడ్డి గుర్తు రావాలి, అట్లా వేసేసిన. ఫోన్ చూస్తే కూడా విజయసాయి రెడ్డి గుర్తొస్తాడు ఇప్పుడు. గుర్తొస్తుందా లేదా? ఆ, అది అట్లా అట్లా అంటే ఎక్కడున్నా పని చేస్తూనే ఉంటాం. ఎస్ are no అండి? టైం ఫ్రీడమ్ ఉంది, మనీ ఫ్రీడమ్ ఉందండి. మనీ ఫ్రీడమ్ చాలా ఉంది. ఎందుకంటే డబ్బు పుష్కలంగా వచ్చినప్పుడు ఏదైనా కొనుక్కోగలుగుతాం. మేము నెక్స్ట్ మేము నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్లో యూఎస్కి వెళ్తున్నాం. మా ట్రిప్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి ఎక్స్పెన్సెస్, ఫ్లైట్ టికెట్స్, అకామిడేషన్, అకామిడేషను, ఆ కార్ బుకింగ్ అన్ని కలిపి ఒక ఇరవై ఇరవై నాలుగు లక్షలు అవుతుంది. అమెరికాకి మేము పోయేస్తున్నామండి. అదే ఇరవై లక్షలతో ఇల్లు కొనుక్కుంటా అంటారు మీరు. హలో, ఇల్లు కొంటా అంటారు అంతే కదా. పునా పుట్టి చేస్తాం సార్, ప్లా-, ప్లాట్ కొంటాం అంటారు అంతే కదా. నేను నేను రెండు వారాల ట్రిప్కి ఇరవై ఐదు లక్షలు పెట్టేసుకున్నా. ఎందుకంటే యూఎస్ చూడాలి, మా పిల్లలు అన్నారు, పోవాలంతే. ఎస్ are no అండి? రైట్. అంటే ఇది లైఫ్ అండి, ఇది లైఫ్. లైఫ్ నాకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చింది దేవుడు. నాకు ఏవైతే అవయవాలు ఇచ్చారో మీకు అవే ఇచ్చారు, రైట్? కానీ ఈ కంటైనర్లో కంటెంట్ మారింది. ఈ కంటైన్ కంటైనర్లు అన్నీ సేమే, అన్నీ సేమే, నిలువుతంగా పొడుగుతంగా రెండు కళ్ళు జుట్టు అన్నీ ఉన్నాయి. ఎస్ are no అండి? కానీ ఇందులో ఉన్న కంటెంట్ మార్చేసా. సాఫ్ట్వేర్ భాషలో చెప్పాలంటే దీన్ని తీసేసి కొత్తదాన్ని వేసేసా, రైట్? చిప్పు మార్చుకున్నా. మార్చుకుందామా? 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 మార్చుకుంటూ పోయేదేముంది? మీ తల రాత మీరే మార్చుకున్నట్టు అంతే కదా. బ్రహ్మ రాసిందని అనుకోకండి, మీ రాతను మీరే మార్చుకోవచ్చు, కష్టపడితే సాధ్యమవుతుంది, రైట్? మరి ఇక్కడ ఏం లేదు కదా, ఏమైనా ఉందా అండి? అన్ని zero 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 zero. Industry అంత జీరో చెప్తుంది, కానీ మన టైంని ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. చేద్దామండి. అది కూడా లేదంటే ఇప్పటికి కూడా పోవచ్చు సార్ బయటికి, రైట్? అడ్వర్టైజింగ్, ఇక్కడ అడ్వర్టైజింగ్ ఉండాలి కంపల్సరీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ ట్రెడిషనల్ మార్కెట్లో. ఇక్కడ అడ్వర్టైజర్స్ ఎవరు? ఇక్కడ అడ్వర్టైజర్స్ నేనే, నా కంపెనీకి నేనే సచిన్ టెండూల్కర్ని. అక్కడ ఐశ్వర్య రాయ్ అడ్వర్టైజ్ చేస్తుంది ఏంటి? ప్రెస్టేజ్ రైస్ కుక్కర్ గురించి. ఆమె ఎప్పుడైనా కిచెన్లో పోయి వంట చేయంగా మీరు చూసిరా? మహేష్ బాబు సంతూర్ సోప్ వాడతారా మీరు చూడండి. దుబాయ్ నుంచి ఒక సోప్ తెప్పించుకున్నాడు, లక్ష రూపాయలు అట సోప్ కాస్ట్. ఎస్ఆర్ నో అండి? మరి ఆయన సంతూర్ సోప్ అడ్వర్టైజ్ చేసి కోట్ల ఆదాయం సంపాదిస్తున్నాడు. ఆ, అది కాదు, అని ఇంకో హిందీ యాక్టర్ అయితే హార్పిక్ టాయిలెట్లో పోయి బ్రష్ పెట్టి ఇట్లా కడుగుతా అంట. నేను చెప్పలే, బాగుండదని చెప్పలే అంతే. సో అంటే అడ్వర్టైజ్, కొంతమంది చెప్పులు కూడా, సల్మాన్ ఖాన్ చెప్పులు అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తున్నాడు. మరి అన్ని కోట్లు వాళ్ళు సంపాదిస్తున్నారు. మరి ఆల్రెడీ కోటీశ్వర్లు వాళ్ళు, ఆల్రెడీ కోటీశ్వర్లు వాళ్ళు సంపాదిస్తున్నప్పుడు అడ్వర్టైజ్ చేస్తే మన ప్రోడక్ట్ మనం అడ్వర్టైజ్ చేసుకుంటే ఏమవుతుంది? తప్పేమైనా ఉందా అండి? మన ప్రోడక్ట్ మనం అడ్వర్టైజ్ చేసుకుంటే మన డబ్బు వస్తుంది. ఆ దా-, దానికి చేస్తే ఏమైనా వస్తుందా? వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వర్లు, వంద కోట్ల పైన సంపాదించిన వాళ్ళు. మొన్న ఒక